మీరందరూ ఓట్లేశారు కానీ మీకు ఎన్నో హామీలు ఇచ్చాను, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
ఇది సంక్షేమ పథకాల అమలు గురించి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు కర్నూలు జిల్లా సున్నిపెంట సభలో చేసిన వ్యాఖ్యలు. చంద్రబాబు నాయుడు చాలా సరదాగా నవ్వుతూ ఆ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, కానీ అందులో చాలా మీనింగ్ ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది అంటే, ఇటీవలే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఒక అమ్మాయి, తెలివైన అమ్మాయి, తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను ఒకరిని ప్రేమించాను అంటుంది. దాంతో తల్లిదండ్రులు సహజంగానే తిట్టడం మొదలు పెడతారు, ప్రేమ ఏంటి, ఎలా ప్రేమిస్తావు, అది ఇది అని. దాంతో ఆ అమ్మాయి మరో అడుగు ముందుకు వేసి, నేను ప్రేమించింది కూడా అబ్బాయిని కాదు, ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయితోనే నాకు పెళ్లి చేయాలి అంటూ గొడవ పెట్టుకుంటుంది. అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయితో పెళ్లి చేయండి అనేసరికి ఇక వాళ్ళ గుండె పగిలినంత పని అయిపోద్ది. అమ్మాయితో ప్రేమించడం ఏంటి, పెళ్లి చేస్తే ఏమైపోవాలో, మన కుటుంబ పరువు ఏమైపోవాలి, కనీసం అబ్బాయినన్నా ప్రేమించి ఉంటే అతడు ఎలాంటి వాడైనా సరే చేసేవాళ్ళం, అమ్మాయితో పెళ్ళంటే అస్సలు ఒప్పుకోం, కావాలంటే ఇంకెవరైనా అబ్బాయి నీకు ఇష్టం ఉంటే ఆ అబ్బాయితో చెప్పు, ఆ అబ్బాయి ఎవరైనా సరే ఎలాంటి వాడైనా సరే పెళ్లి చేస్తాం, కానీ అమ్మాయిని అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసే ప్రసక్తే లేదని తల్లిదండ్రులు తెగేసి చెప్తారు. దాంతో ఆ తెలివైన అమ్మాయి అప్పుడు తేరుకొని, సరే ఇదే మాట మీద మీరు నిలబడండి, అబ్బాయి అయితే ఎలాంటి వాడైనా సరే పెళ్లి చేస్తామన్నారు కదా, నేను ప్రేమించింది కూడా అమ్మాయిని కాదు అబ్బాయినే, కాబట్టి ఇంక మీరు మారు మాట్లాడకుండా అబ్బాయితో నాకు పెళ్లి చేయండి, ఆ అబ్బాయి ఎవరు ఏంటి అని ఆరా తీయవద్దు అంటూ ఆ అమ్మాయి అసలు విషయం చెప్తుంది. ఇక్కడ ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటి, ఫస్ట్ అంచనాలన్నింటినీ పడగొట్టేయాలి, కంప్లీట్గా మైనస్లేకి తీసుకెళ్ళాలి, అంచనాలన్నీ తారుమారు చేసేయాలి. ఆ తర్వాత కాస్త ఊరట కలిగించేలాగా అసలు విషయం చెప్పాలి. దానికే మహాప్రసాదం అనుకొని ఎవరైనా అంగీకరిస్తారు అన్నది ఆ అమ్మాయి కాన్సెప్ట్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్దలు నాయకుల ఆలోచన కూడా అలాగే ఉంది. కొద్ది రోజుల క్రితం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక వ్యాఖ్య చేశారు. ఆరోగ్యశ్రీని ఎత్తేస్తామన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఆరోగ్యశ్రీకి కష్టం, బిల్లులు లేవు, కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్మాన్ భారత్లో చేరినట్టు ప్రజలకు పిలుపునిచ్చారు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత సహజంగానే ప్రజల్లో ఆందోళన మొదలైంది. ఏంటి, ఆరోగ్యశ్రీనే ఎత్తేస్తారా, ఇన్ని హామీలు ఇచ్చిన వ్యక్తులు ఆరోగ్యశ్రీకే ఇక డబ్బులు లేవని మాట్లాడుతున్నారంటే ఇక మా పథకాలు, చెప్పిన పథకాలు, ఉన్న పథకాలు ఇవన్నీ ఎప్పుడు అమలు చేస్తారు అన్న ఒక ఆలోచనతో అంచనాలన్నీ తగ్గించుకునేలాగా ఒక మైండ్ సెట్ను ప్రిపేర్ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆరోగ్యశ్రీ లాంటి కీలకమైన పథకాన్ని ఎత్తేస్తాం అని చెప్పిన తర్వాత ఇక జనాలు బాబు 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 మీరు Ammavadi ఇవ్వద్దు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి Ammavadi ఇవ్వద్దు, ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం వద్దు, ఉచిత గ్యాస్ సిలిండర్లు వద్దు, మీ కొత్త పథకాలు కూడా ఏమొద్దు, ఆ ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని బతికించి మమ్మల్ని బతికించంటారా బాబు అని బతిమలాడుకునే స్థాయికి ప్రజల మైండ్ సెట్ని తీసుకొని వచ్చి అప్పుడు సరే మీరు బతిమలాడుతున్నారు కాబట్టి ఇలాంటి పథకాలు అయితే కంటిన్యూ చేస్తాం, ఇక ఇంతకు మించి ఆశలు పెట్టుకోవద్దండి అన్న ఒక మైండ్ సెట్ను ప్రజల్ని ప్రిపేర్ చేసేందుకు ఈ వ్యవహారం అంతా నడుస్తుంది. ఈరోజు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సున్నిపెంటలో కూడా ఇదే మాట్లాడుతూ ఉన్నారు.
చాలా హామీలు ఇచ్చాను, మీరైతే ఓట్లు వేశారు, 95,000 పైగా మెజార్టీలు వచ్చాయి, సునామీ వచ్చింది, మీరైతే ఓట్లు వేశారు, నేను చాలా హామీలు ఇచ్చాను, చేయాలి, కానీ ఖజానా ఖాళీగా ఉంది అంటూ నవ్వేస్తున్నారు. అంటే ఈ పథకాలన్నీ అమలు చేయడం ఇప్పట్లో కాదు అని. దాంతోపాటు మొత్తం విధ్వంసం సృష్టించి వెళ్ళిపోయారు. ఇవన్నీ చేయాలంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు సెటరేట్ చేయడానికి 5 ఏళ్ళు 10 ఏళ్ళు పడుతుంది అంటూ కూడా మాట్లాడుతున్నారు. అంటే ఓవరాల్గా ఏంటి వీళ్ళ ఆలోచన అంటే ఈ సంక్షేమ పథకాలపైన అంచనాలన్నింటినీ తగ్గించాలి. ప్రజలు ఇక ఇవన్నీ ఇచ్చేటి కాదు పోయేటి కాదు ఇవ్వరు అన్న ఒక స్థిరత్వానికి వచ్చిన తర్వాత అప్పుడు ఒకటో రెండో పథకాన్ని అలా వేసేసి వెళ్ళిపోవాలి అన్నది కాన్సెప్ట్. సరే, చాలా తెలివిగా చేస్తూ ఉన్నామని తెలుగుదేశం పార్టీ నాయకత్వం అనుకోవచ్చు. ప్రజల మైండ్ సెట్తో, ప్రజల ఆలోచనలతో ప్రజల్ని భలే భయపెట్టి దారికి తెచ్చుకుంటున్నామని అనుకోవచ్చు. కానీ ప్రజలు ప్రస్తుతానికి అంటే ఏపీ ప్రజలు ఎలాంటి వాళ్ళంటే ఏం జరుగుతున్నా రోడ్డు మీదకి అప్పటికప్పుడు రారు, కానీ ఎలక్షన్ల టైంకి మాత్రం ఏం చేయాలో అదే చేస్తారు. ఈ సంక్షేమ పథకాలు ఇచ్చిన హామీలన్నీ ఎగరగొడితే 2029లో ఏమైనా జరగచ్చు. ఇంకా ఆరోగ్యశ్రీ లాంటి పథకాలను కూడా ఎత్తేసే సాహసం కింద ఒకవేళ చేస్తే, నీరుగార్చే సాహసం చేస్తే, మొన్నటి ఎన్నికల్లో వైనాట్ కుప్పమని Ycp వాళ్ళు అనుకున్నారు, కానీ సాధ్యం కాలేదు. ఆరోగ్యశ్రీ లాంటి పథకాలను కూడా ఎగ్గొట్టేసి ఇచ్చిన హామీలన్నింటిపైన యూటర్న్ తీసుకుంటే 2029లో వైనాట్ కుప్పం కూడా Ycp కల సాకారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తాము చాలా తెలివిగా గేమ్ ఆడుతున్నామని అనుకోవచ్చు, కానీ వాళ్ళు ప్రజల మనోభావాలతో ఆడుకుంటున్నారు. ఇప్పటికే పదే పదే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చి పలు దఫాలుగా పలు ఎన్నికల్లో మోసం చేశారన్న ట్రాక్ రికార్డు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఇంకోసారి నమ్మారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తే గ్యారంటీగా 2029లో చాలా దారుణమైన ఫలితాన్ని, 2019 కంటే దారుణమైన ఫలితాన్ని కూడా తెలుగుదేశం పార్టీ చవి చూసినా కూడా ఆశ్చర్యం లేదు.